Ongole వాస్తవ్యులు గుంటూరు సత్యనారాయణ గారు. ఆయన ఇంటి పేరు గుంటూరు, వారి ఊరి పేరు ఒంగోలును.
ఉండేది Ongole.
అందరికీ నమస్కారం. మాకు ఒంగోలులో సార్ ఒకప్పుడు దాదాపు ఒక పాతిక సంవత్సరాల క్రితం తాగునీటికి చాలా కటకటగా ఉండేదన్నమాట. తాగునీటికి తాగునీటికి మన వేదికకి వేదికకి పడమర వైపునే ఉంది రంగారాయుడు చెరువు అని, అక్కడి నుంచే నీరు సరఫరా అయ్యేది మంచినీటి కోసం అనమాట.
త్రాగునీరా?
ఆ విధంగా పూర్వకాలంలో కూడా వచ్చేసి దేవతల కాలంలో అంటే కృష్ణుడి కాలంలో కూడా మంచినీళ్ళు ఎక్కడ దొరుకుతాయి అక్కడ చేరటం అనేటువంటి సహజమైన విషయం. అట్లనే మనం కూడా మంచినీళ్ళు మంచినీటి తటాకం దగ్గర చేరాము. ఒక మంచి పద్యం గుర్తొస్తుంది సార్. కనియం కృష్ణుడు స్వాదునీరము మహాగంభీరమున్ పద్మకో కనదా స్వాద వినోద మోద మదభృంగద్వంద్వ ఝంకారమున్ ఘన కల్లోల లతా వితాన విహరత్ కాదంబు కోలాహల స్పమానము స్పందవాయుజ కణాసారంబు కాసారమున్. అటువంటి కాసారం దగ్గరికి చేరి చల్దులారగించారంట కృష్ణుడు వాళ్ళు. అట్లాగే మనం కూడా వచ్చేసి రంగారెడ్డి చెరువు పక్కన ఉన్నటువంటి వేదిక దగ్గరుండి మనం అంతా కూడా కార్యక్రమం చేసుకుంటున్నాము. కాబట్టి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఆ పద్యం మత్తేభంలో చెప్పారు. కష్టమైనటువంటి మత్తేభం అనుకుంటే తేలికని చంపకమాలలో ఒకటి చెప్పండి మేడం. ఇక్కడ సేద సేద తీరుతున్నాం సార్ మనం, కవితా శాప సేద తీరుతున్నాం.
ఓకే.
ఆ రోజుల్లో వాళ్ళు వచ్చేసి సేద తీరుతూ భోజనం చేశారు. ఆ సందర్భాన్ని దీన్ని ఆ సందర్భాన్ని దీన్ని అన్వయం చేస్తూ ఒక పద్యం చెప్పారు.
కృష్ణుడు గోపబాలురును. కృష్ణుడు గోపబాలురు ఈ చల్దులు తింటూ సేర తీరారు. ఇప్పుడు మనం కవితామృతాన్ని ఆస్వాదిస్తూ అవధానామృతాన్ని ఆస్వాదిస్తూ సేర తీరుతున్నాం. దానికి దీనికి ఒక కంపారిజన్ చంపకమాల పద్యం అంటే అది సంగతి.
సమన్వయం చేస్తూ ఒక చంపకమాల పద్యం.
ఏమంటే కొంప తీసి మధ్యాహ్నం భోజనాలు leva ఏంటి?
మరే మరే
ఇంతసేపు తీరమంటున్నారు.
ఏ భోజనం ఎందుకు మీకు, రాగి జావ సిద్ధం చేస్తున్నారు అక్కడ. సరసులు చేరి రమ్యముగా, సరసులు చేరి రమ్యముగ సారస పద్య సుగంధ వీచికా పరిహృత మానసంబులను.
శభా శభా, చాలా అందంగా చాలా అందంగా వచ్చిందండి చాలా. పైగా సరస్సులు అనేది ఇక్కడ శ్లేష. ఆయన సరస్సు సరోవరం గురించి చెప్పారు కదా, సరస్సులు అంటే సరస్సులు అని ఒక అర్థం, మంచి రసహృదయులు అని ఒక అర్థం అనమాట. సరోజ పద్య, సరోజములు అనేటువంటి సరోజముల వంటి పద్యములు, ఉపమాన పూర్వపద కర్మధారి సమాసం అనమాట. అది సరోజ పద్యములు అంటే పద్మముల వంటి పద్యములు, వాటిలో ఉండే సుగంధం అంటే భావుకత సుగంధం అక్కడ.
సరస సారస సారస పద్య సారస సారస పద్య సుగంధ
సారసం సారస సారస పద్యములు, సారస పద్యములు అంటే పద్మముల వంటి పద్యములు, వాటిలో సుగంధం. ఆ సుగంధం మనస్సులను హరించేస్తుంది అనమాట. అది పరిహృత మానసములు. బాగుంది చాలా. ఎర్రన గారి పద్యంలో ఎంత బెంక ఉంటుందో అలాంటి బెంక వచ్చింది ఈ పద్యాన్ని తక్కాను.
సారస పద్య సుగంధ వీచికా పరిహృత మాన పరిహృత రెండవ పదం అండి. పరిహృత మానసంబులను. ఇందాక అక్కడ తృప్తి లేదని చెప్పాం కదా. స్వచ్ఛ జలంబుల త్రావి తృప్తులై.
బాగుంది. స్వచ్ఛ జలంబుల ద్రావి తృప్తులై
సరసులు చేరి రమ్యముగ సారస పద్య సుగంధ వీచికా పరిహృత మానసంబులను స్వచ్ఛ జలంబుల త్రావి తృప్తులై.
స్వచ్ఛ జలంబుల త్రావి తృప్తులై. హాయిగా హాయిగా వచ్చేస్తుంది పద్యం, మంచి పద్యం ఇది.
అదే
నేను వారు అడిగిన విషయం బాగుంది, ఈ పద్యము బాగుంది.
సరసులు చేరి రమ్యముగ సారస పద్య సుగంధ వీచికా పరిహృత మానసంబులను స్వచ్ఛ జలంబుల త్రావి తృప్తులై పరిపరి పద్య సేవనల
రంగారాయుడు చెరువు. పరి పరి పద్య సేవనల
భవ్య విధంబుల కాలయాపనన్ భవ్య విధంబున కాలయాపనన్ తరలగ మోదమున్గనుచు
తరలగ మోదముంగనుచు
ధన్యుల మంచు ప్రశంసలీయరే ధన్యుల మంచు ప్రశ
ధన్యుల మంచు ప్రశంసనీయరే. వా
తరలగ మోదమున్గనుచు ధన్యుల మంచు ప్రశంసలీయరే పరిపరి పద్య సేవనల భవ్య విధంబున కాలయాపనన్ తరలగ మోదమున్గనుచు ధన్యత ధన్యుల మంచు ప్రశంసలీయరే.
ధన్యుల మంచు ప్రశంసనీయరే. శభా.
గుంటూరు సత్యనారాయణ గారు. చల్దులారగించుట సరస్సు అది. సరసులు చేరి రమ్యముగ సారస పద్య సుగంధ వీచికా పరిహృత మానసంబులై స్వచ్ఛ జలంబుల త్రావి తృప్తులై పరిపరి పరిపరి పద్య సేవనల పరిపరి పద్య సేవనల భవ్య విధంబుల కాలయాపనన్ తరలగ కాలయాపనన్ తరలగ మోదమున్గనుచు ధన్యుల మంచు ప్రశంసలీయరే.
అంతే, బ్రహ్మాండం బ్రహ్మాండంగా వచ్చింది.